ముఖ్యంగా మన పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా బయటపడ్డటువంటి అనేక వింతలు, అనేక ఆందోళనకరమైనటువంటి విషయాలు మరిన్ని అనుమానాలకు దారితీస్తూ ఉన్నాయి. అందులో అత్యంత కీలకమైంది ఇరవై లక్షల ఈవీఎంలు కనిపించటం లేదు అని. దేశంలో అరవై లక్షల ఈవీఎంలను తయారు చేయించారు. కంపెనీలకు ఆర్డర్లు ఇచ్చి అరవై లక్షల ఈవీఎంలను తయారు చేసి ఆ అరవై లక్షల ఈవీఎంలకు డబ్బు చెల్లించింది కేంద్ర ప్రభుత్వం. వాటిల్లో ఎన్నికల కమిషన్ నలభై లక్షల ఈవీఎంలను ఉపయోగించింది. మిగిలిన ఇరవై లక్షల ఈవీఎంలు ఎక్కడున్నాయి అనేది ప్రశ్న. ఇప్పుడు ఇప్పుడు ఆర్టీఐ యాక్టివిస్టులు, సమాచార హక్కు కార్యకర్తలు ఆ ఇరవై లక్షల ఈవీఎంలకు సంబంధించిన సమాచారం ఇవ్వండి అని ఎన్నికల కమిషన్ను కోరితే, మాకు నలభై లక్షల ఈవీఎంల గురించే తెలుసు, మిగతా ఇరవై లక్షల ఈవీఎంలు మీరు అడుగుతున్నవి ఎక్కడున్నాయో మాకు తెలియదు, మాకు ఎవరూ హ్యాండ్ ఓవర్ చేయలేదు అని సమాధానం చెప్పింది ఎన్నికల కమిషన్. మరి ఏమైనట్టు ఆ ఇరవై లక్షల ఈవీఎంలు? అరవై లక్షల ఈవీఎంలను తయారు చేయించారు, నలభై లక్షలు ఎన్నికల కమిషన్కి ఇచ్చారు, మిగతా ఇరవై లక్షల ఈవీఎంలు ఎక్కడున్నాయి? దీనికి మోడీ సమాధానం చెప్పడు, ప్రభుత్వంలో ఏ అధికారి సమాధానం చెప్పడు. ఒకటి కాదు, రెండు కాదు, ఇరవై లక్షల ఈవీఎంలు గల్లంతు ఎట్లా సాధ్యం? ఇప్పుడు అందరికీ అనుమానాలు వస్తున్నాయి. పోలింగ్ అయిన తర్వాత ఈవీఎంలన్నీ స్ట్రాంగ్ రూమ్లో భద్రపరిచిన తర్వాత రాత్రికి రాత్రి ఈవీఎంలను మార్చేశారా? పోలైనటువంటి ఈవీఎంలు తీసేసి తాము ఓట్లతో నింపిన ఈవీఎంలను తీసుకొచ్చి పెట్టారా? దీనికి సంబంధించినటువంటి అనుమానాలు ఈరోజు పెద్ద ఎత్తున దేశంలో వ్యాపిస్తున్నాయి. అయినా మోడీ మాట్లాడడు, అయినా ఎన్నికల కమిషన్ నాకేమీ సంబంధం లేదన్నట్టుగానే వ్యవహరిస్తున్నది. ఎవరు సమాధానం చెప్పాలి దీనికి? ఇది ప్రజాస్వామ్యమా? మరి ఎక్కడున్నాం మనం? ఇది చాలా సీరియస్గా ఆలోచించాల్సినటువంటి విషయం. ఇరవై లక్షల ఈవీఎంలు అబ్రకదబ్రా అన్నట్టుగా ఉంది.